సుమిత్రని దశరథని ఒక్కటి చేసిన కార్తీక్ షాక్లో పారిజాతం జ్యోత్స్న ఎలా జరగబోతుందో తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఎపిసోడ్ని పూర్తిగా చూసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోతే ఇంకా కార్తీక్తో అయితే శివనారాయణ ఇలా అంటూ ఉంటాడు. కార్తీక్, నువ్వేమైనా చేయరా, రేపు మాత్రం నా కొడుకు కోడలు కూడా ఇద్దరు కలిసి పెళ్లి రోజున హ్యాపీగా జరుపుకోవాలి, అది చూడాలని ఉందిరా, నా కోరిక తీర్చరా అని చెప్పేసి దశరథ గురించి అయితే మాట్లాడుతూ ఉంటాడు శివనారాయణ. అలా శివనారాయణ చెప్పడంతో కార్తీక్ అయితే సరే తాత, ఖచ్చితంగా రేపొద్దున వాళ్ళిద్దరిని నీ ముందే కేక్ కట్ చేయిస్తాను చూడు, నీ సంతోషాన్ని ఇలాగే దాచిపెట్టుకో, రేపొద్దున నువ్వు సంతోషంగా ఉంటావు అని చెప్పేసి కార్తీక్ చెప్పి నేను వెళ్తున్నాను తాత అని చెప్పేసి అక్కడి నుంచి అయితే బయలుదేరతాడు. వెళ్ళి దీపకైతే చెప్తాడు, దీప నువ్వు ఒక ఐడియా చెప్పాలి, ఏంటంటే రేపు మీ అమ్మ మీ నాన్న పెళ్లి రోజు కాబట్టి మీ అమ్మ మీ నాన్న పెళ్లి రోజున వాళ్ళిద్దరిని కలిపి వాళ్ళకి మనం సర్ప్రైజ్ ఇవ్వాలి అని చెప్పడంతో ఇంకా దీప కూడా సరే బావా నువ్వే ఆలోచించు, నువ్వే ఆలోచించి నువ్వు వాళ్ళిద్దరిని మాత్రం ఒకటి చేయాల్సిందే, రేపొద్దున వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండడం నేను చూడాలి బావా అని చెప్పడంతో ఏంటి మరదలా అందరూ భారమంతా నా మీదే వేస్తారు, అక్కడ చూస్తే తాత కూడా అదే మాట అన్నాడు, ఇక్కడ చూస్తే నువ్వు కూడా అదే మాట అంటున్నావు, ఏదో ఒకటి ఆలోచించి మీ అందరినీ నేను సంతోషంగా ఉండేలాగా చేస్తాను అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా దశరథకైతే ఫోన్ చేస్తాడు కార్తీక్. ఫోన్ చేసి మావయ్య ఒక్కసారిగా నువ్వు అర్జెంటుగా బయటికి రా, నేను చెప్పిన ప్లేస్కు రా అని చెప్పేసి అంటూ ఉంటాడు. అలా అంటూ ఉంటే ఏంట్రా కార్తీక్ ఏమైంది, నేను సుమిత్ర వస్తుందేమో అని చెప్పేసి ఇంట్లో నుండి బయటికి వెళ్లకుండా గుమ్మం ఎదురుగానే కూర్చుని ఎదురు చూస్తున్నాను, ఇప్పుడేమో నువ్వు బయటికి రమ్మంటున్నావు, ఏంట్రా పని చెప్పరా అని చెప్పేసి అంటూ ఉంటాడు. మావయ్య చెప్పే పని కాదు, నేను నీకు ఒక గిఫ్ట్ ఇవ్వబోతున్నాను, నువ్వు రా ఇక్కడే అని చెప్పేసి ఇంకా అడ్రస్ అయితే చెప్తాడు. అదే ప్లేస్కి సుమిత్రను కూడా తీసుకుని వెళ్తారు. అమ్మ గుడికి వెళ్దాం రా అని చెప్పేసి గుడికి వెళ్తే అంతా మంచి జరుగుతుంది, నీ జీవితంలో ఇప్పటి వరకు ఉన్న కలతలన్నీ కూడా పోతాయి, గుడికి వెళ్ళి మనం మొక్కుకొని వద్దాము అని చెప్పేసి దీప అలాగే కాంచన కలిసి సుమిత్రనైతే ఒక గుడికి అయితే తీసుకుని వెళ్తారు. కార్తీక్ కూడా ఫోన్ చేసి దశరథకి అదే గుడికి అయితే రమ్మంటాడు. ఇంకా దశరథ అయితే ఎవరికి చెప్పకుండా బయలుదేరి అయితే వస్తాడు. బయలుదేరి రావడంతో ఇంకా కార్తీక్ ఫోన్ చేస్తాడు గుడి దగ్గరికి వచ్చి. కార్తీక్ ఏంట్రా గుడి దగ్గరికి రమ్మన్నావు, నేను ఇక్కడే ఉన్నాను చెప్పరా అని చెప్పేసి అంటూ ఉండగా మామయ్య బయటే ఉండి ఫోన్ చేస్తావేంటి, లోపలికి రా అని చెప్పేసి పిలుస్తాడు. అలా పిలవగానే లోపలికైతే వస్తాడు. లోపలికి రాగానే అక్కడ సుమిత్రను చూసి ఒక్కసారిగా దశరథ అయితే షాక్ అయిపోతాడు. సుమిత్ర అని చెప్పేసి వెళ్ళి దశరథను సుమిత్ర అని చెప్పేసి వెళ్ళి ఒక్కసారిగా సుమిత్రను హగ్ చేసుకోవడంతో సుమిత్ర అయితే చాలా షాక్ అవుతూ చాలా సంతోషంతో ఫీల్ అవుతూ ఉంటుంది. ఏవండి మీరేనా, ఇన్నాళ్ళకి నన్ను చూడాలనిపించిందా, ఇన్నాళ్ళకి నేను గుర్తొచ్చానా అని చెప్పేసి సుమిత్ర అడుగుతూ ఉంటుంది. ఏంటి సుమిత్ర అలా అంటావు, నువ్వు కనబడక ఆ రోజు నుండి నేను తిండి తిప్పలు లేకుండా ఉన్నాను, అసలు నేను ఎందుకు బ్రతుకున్నానో కూడా నాకు అర్థం కాలేదు, కానీ ఏదో కోపంలో ఒక మాట అంటే నువ్వు ఇలాంటి పని చేయాలా, పిచ్చి పనులన్నీ చేస్తున్నావు అని చెప్పేసి కోపడుతూ ఉంటాడు సుమిత్రని. సుమిత్ర అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఏమండి మీరేమైనా అనుకోండి, నేను మీరు అలా అనేసరికి చాలా బాధపడ్డాను, అందుకే ఇంట్లోంచి వెళ్ళిపోదాం అనుకున్నాను. వెళ్ళిపోతూ ఉండగానే దీప నన్ను కాపాడి తన ఇంటికి తీసుకెళ్ళింది అని చెప్పడంతో, అమ్మ దీప నా భార్యని నాకు దక్కేలాగా చేసావు, నేనేమి ఇచ్చినప్పటికీ కూడా నీ రుణం తీర్చుకోలేను అని చెప్పేసి దశరథ అయితే అంటూ ఉంటాడు. ఇంకా అలా ఉంటుంటే ఏంటండి అలా అంటారు, పెద్ద సార్ అలాంటిదైతే ఏమీ లేదు అని చెప్పేసి దీప అయితే అంటూ ఉంటుంది. ఇంకా వాళ్ళిద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు సుమిత్ర దశరథ. అప్పుడైతే దశరథ అంటూ ఉంటాడు, సుమిత్ర ఈరోజు స్పెషల్ ఏంటో నీకు గుర్తుందా అని చెప్పేసి దశరథ సుమిత్రను అడుగుతూ ఉంటే, సుమిత్ర అయితే ఏమైందండి, ఏం జరిగింది, మీరు నన్ను కలవడమే చాలా స్పెషల్ అండి, నాకు ఇంకో స్పెషల్ అయితే ఏమీ గుర్తులేదు అని చెప్పేసి సుమిత్ర అంటూ ఉంటుంది. అలా కాదు సుమిత్ర, ఈరోజు మన పెళ్లి రోజు అని చెప్పగానే ఒక్కసారిగా సుమిత్ర అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. అవును అవును అవునండి, ఈరోజు మన పెళ్లి రోజు, నేను మర్చిపోయానండి, నన్ను క్షమించండి అని చెప్పేసి దశరథ అయితే సుమిత్ర అంటూ ఉంటుంది. ఆ విధంగా అయితే కార్తీక్ ఒకరికి తెలియకుండా ఒకరిని సుమిత్రని దశరథని అయితే ఒక్కటి చేస్తారు. ఇంకా వాళ్ళిద్దరిని తీసుకొని అమ్మ పద దీప పద, మనం కూడా తాత వాళ్ళ ఇంటికి వెళ్దాము, ఈరోజు అత్తయ్య మామయ్య పెళ్లి రోజున మనం ధూమ్ధామ్గా జరుపుకోవాల్సిందే అని చెప్పేసి అనుకొని ఇంకా అందరూ కూడా అక్కడ నుండి అయితే బయలుదేరతారు. ఇంటికైతే వెళ్తారు. ఇంటికి వెళ్ళగానే అక్కడైతే పారిజాతం అలాగే జ్యోత్స్న కూడా ఎదురు చూస్తూ ఉంటారు. ఏంటి మీ నాన్న వెళ్ళాడు, ఏదో ఫోన్ వచ్చింది బయటికి వెళ్ళాడు, ఎక్కడికి వెళ్ళాడో అర్థం కావటం లేదు, మీ తాతేమో ఎక్కడికి వెళ్ళొద్దు ఇక్కడే ఉండు అని చెప్పేసి అన్నాడు, కానీ దశరథనేమో ఏదో ఫోన్ మోగిందని చెప్పేసి బయటికి వెళ్ళాడు, ఎక్కడికి వెళ్ళాడంటావు అని చెప్పేసి పారిజాతం అయితే జ్యోత్స్నను అడుగుతూ ఉంటుంది. గ్రాని నేను కూడా నీతో పాటే ఉన్నాను కదా, నన్ను అడుగుతావేంటి నువ్వు కొత్తగా, నాకు మాత్రమే ఏం తెలుసు, చూద్దాము ఏం జరుగుతుందో అని చెప్పేసి జ్యోత్స్న అయితే చాలా కూల్గా అంటూ ఉంటుంది. ఇంకా ఈలోపైతే ఇంకా దశరథ సుమిత్ర అలాగే కాంచన కార్తీక్ దీప వీళ్ళందరూ కలిసి వస్తూ ఉంటారు. వాళ్ళని చూసి ఒక్కసారిగా పారిజాతం షాక్ అయిపోతూ ఉంటుంది. జ్యోత్స్న అటు చూడవే ఒకసారి అని చెప్పగానే జ్యోత్స్న కూడా చూసి షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి గ్రాని అసలు ఏం జరుగుతుంది ఇక్కడ, మమ్మీ ఇప్పటి వరకు కనబడలేదు, కానీ ఫోన్ వచ్చింది, డాడీ వెళ్ళి మమ్మీని తీసుకొచ్చాడు, సరే ఇది బాగానే ఉంది, ఇప్పుడు వీళ్ళందరూ ఎక్కడ కలిశారు, అసలు మమ్మీ ఇన్నాళ్ళు ఎక్కడుంది, అసలు ఏం జరిగిందో ఏమీ అర్థం కావటం లేదు అని చెప్పేసి జ్యోత్స్న అంటూ ఉంటుంది. ఏమోనే నాకు అసలు కళ్ళకు ఏమి కనిపించడం కూడా కనిపించడం లేదు, ఇది కళా నిజమా అనిపిస్తుంది అని చెప్పేసి పారిజాతం అయితే అంటూ ఉంటుంది. ఇంకా అప్పుడే శివనారాయణ అయితే పైనుండి మెట్లు దిగి కిందకు వస్తూ ఉంటాడు. కిందకొచ్చి చూస్తూ ఉంటాడు. చూసి వీళ్ళందరూ లోపలికి రావడం చూసి ఒక్కసారిగా శివనారాయణ అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటాడు.
రామ్మ సుమిత్ర రా అని చెప్పేసి, పారిజాతం నువ్వు వెళ్ళి హారతి రెడీ చేసుకురా కొడుకుకి కోడలికి అని చెప్పడంతో పారిజాతం అయితే హారతి రెడీ చేసుకొని మొక్కమొక్కలాగా పెట్టుకొని వాళ్ళిద్దరికైతే హారతి ఇస్తుంది. తాత చూసావా, నీకు ఇచ్చిన మాట నేను నిలబెట్టుకున్నాను, అత్తని మామయ్యని ఒకటి చేశాను. ఈ రోజు ఇప్పుడు చేసుకుందాము మనం పండగ చేసుకుందాము, దీపావళి పండగ, అలాగే అత్త మావయ్య పెళ్లి రోజు కూడా ఈరోజే మనం గ్రాండ్గా చేసుకుందాం, నువ్వైతే ఏర్పాట్లు చేయించు అని చెప్పడంతో సుమిత్ర అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. అత్తయ్య గారు ఎలా ఉన్నారు అని పారిజాతం అడగగానే బాగానే ఉన్నాను సుమిత్ర అని చెప్పేసి చాలా వెటకారంగా అయితే సమాధానం చెప్తుంది. ఇంకా జ్యోత్స్న అయితే ఎక్కడ లేని ప్రేమ నటిస్తూ, మమ్మీ ఇన్నాళ్ళు ఏమైపోయావు మమ్మీ, నువ్వేమైపోయావు అని చెప్పేసి నీ మీద నేను బెంగ పెట్టుకున్నాను అని చెప్పడంతో దశరథ అయితే ఎందుకింత యాక్టింగ్ చేస్తుంది అన్నట్లుగా ఫేస్ అయితే పెడతాడు. ఇంకందరూ కలిసి వెళ్ళడంతో ఇల్లంతా కూడా చాలా సంతోషంతో నిండిపోతూ ఉంటుంది. ఇంకా ఒక పక్క అయితే దశరథ సుమిత్ర పెళ్లి రోజుకైతే ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి. ఇంకప్పుడే శౌర్య అయితే స్కూల్ నుండి రావడంతో శౌర్యను కూడా కేక్ కటింగ్ అయితే పిలుస్తారు. ఇంకా సుమిత్ర దశరథ కూడా ఊహించని విధంగా కేక్ కటింగ్ అయితే కార్తీక్ దీప కేక్ కటింగ్ అయితే చేయిస్తారు. చేయించడంతో దీప అయితే ఈ విధంగా అంటూ ఉంటుంది, బావా మొత్తానికి అనుకున్నది సాధించావు. పెళ్లి రోజు రోజున అమ్మని నాన్నని కలిపి వాళ్ళని సంతోషపెట్టడమే కాదు, నన్ను కూడా చాలా సంతోషంగా ఉంచావు దేవా బావా, చాలా thank you అని చెప్పేసి అంటూ ఉంటుంది దీప. అప్పుడైతే ఇంకా కార్తీక్ అయితే నువ్వైతే thanks చెప్పావు, మరి నన్నేం చెప్పమంటావు మరదలా, అసలు నీ వల్లే కదా మా అమ్మ మా నాన్న రేపొద్దున కలవాల్సిందే అని చెప్పేసి నువ్వు చెప్పావనే కదా నేను కలిపేలాగా చేశాను అని చెప్పేసి కార్తీక్ అయితే అంటూ ఉంటాడు. పో బావా నాకు సిగ్గేస్తుంది అని చెప్పేసి దీప అంటూ ఉంటుంది. ఇంకా అక్కడైతే చాలా సంతోషంగా వాళ్ళందరూ కూడా కేక్ కట్ చేసుకుని అందరూ కలిసి భోజనం చేయడంతో శివనారాయణ వాళ్ళందరిని చూసి చాలా సంతోషపడుతూ ఉంటాడు.